చాలామంది మనం చూస్తూ ఉంటాము, వారు నిరంతరం ఉదయం నుంచి సాయంత్రం వరకు విపరీతంగా కష్టపడుతూ ఉంటారు. ఉదాహరణకి ఏదైనా ఒక వ్యాపారం అవ్వచ్చు, చిన్న వ్యాపారం అవ్వచ్చు, ఇనుము వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా వ్యాపారం అవ్వచ్చు. ఈ వ్యాపార స్థలంలో వారికి ఆకర్షణ ఉండడం కోసం, వ్యాపార స్థలంలో వారికి బలం పెరగడం కోసం, వ్యాపారంలో వారు అనుకున్నటువంటి అభివృద్ధి సాధించడం కోసము వ్యాపార వశీకరణ యంత్రం అనేది ఉంది మనకి. ఇది ఎవరికి వారు తయారు చేసుకోవచ్చు, లేదంటే మీకు దగ్గరలో ఎవరైనా గురువులు ఉంటే గురువులను సంప్రదించి అది మీరు తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా అంటే ఒక 2 అంగుళాలు పొడవు, ఒక 2 అంగుళాలు వెడల్పు ఉన్నటువంటి భోజపత్రం కానీ ఒక తెల్లని పేపర్ కానీ తీసుకొని దానిపైన తూర్పున, పడమర, ఉత్తర, దక్షిణ ఈ 4 దిక్కుల్లోనూ కూడా అస్తంగ భైరవ, చండ భైరవ, ఉన్మత్త భైరవ, భీషణ భైరవ అని 4 దిక్కుల్లో, అలాగే ఈశాన్యంలో సంహార భైరవ, ఆగ్నేయంలో రురుభైరవ, నైరుతిలో క్రోధ భైరవ, వాయువ్యంలో కపాల భైరవ అనేటటువంటి అక్షరాలను మీరు లిఖించుకొని, ఈ లిఖించుకునే విధానం ఎలా ఉంటుందంటే మీకు పచ్చకర్పూరం కానీ లేదంటే గోరోజనం, కుంకుమ, మంచి గంధం వీటిని ఒక తైలంలాగా తయారు చేసుకొని సన్నజాజి పుల్లతో కానీ దానిమ్మ చెట్టు యొక్క పుల్లతో కానీ ఎవరైతే ఆ యొక్క మంత్రాన్ని లిఖించుకుంటారో వారికి అద్భుతమైన ఆకర్షణ వస్తుంది. దీనిలో ఉన్నటువంటి ఒక మహామంత్రం ఏమంటే, ఇది రాసిన తర్వాత లోపల అంతా కూడా ఓం ఆకర్షణాయ స్వాహ అనేటటువంటి అక్షరాన్ని రాసి వీరు దీన్ని వారి యొక్క ప్రధానమైనటువంటి కౌంటర్ ఏదైనా ఉంటే ఆ కౌంటర్లో కానీ, లేదంటే డబ్బులు దాచుకునేటటువంటి పెట్టెలో కానీ, ఈశాన్య మూలలో కానీ ఆ యొక్క యంత్రాన్ని దాచిపెట్టి ఉంచుకోవడం వల్ల వారికి అద్భుతమైనటువంటి వశీకరణ శక్తి, ఆకర్షణ శక్తి వచ్చి వారి వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుంది.